Vijayawada ముంపును జాతీయ విపత్తుగా ప్రకటించాలని ఏపీసీసీ అధ్యక్షురాలు YS Sharmila డిమాండ్ చేశారు. గురువారం సింగ్నగర్ ప్రాంతంలో పర్యటించిన ఆమె వరద బాధితులను పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాధితులను పూర్తిస్థాయిలో ఆదుకోవాలని కోరారు. వరద ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు పర్యటించి ప్రజలకు ధైర్యం చెప్పడం మంచి విషయమన్నారు. బుడమేరు రక్షణకు వెంటనే చర్యలు ప్రారంభించాలని ప్రభుత్వాన్ని కోరారు. తెలంగాణలో హైడ్రా మాదిరి బుడమేరు ఆక్రమణలు తొలగించాలని సూచించారు. కొంప కొల్లేరు అయ్యింది, బెజవాడ బుడమేరు అయింది అన్నట్లుగా విజయవాడ వరదలకు బుడమేరే కారణం అన్నారు. వరద నీరు కొల్లేరుకు చేరేలా చర్యలు చేపట్టాలన్నారు. ఈ ప్రమాదం రాకుండా చూడాల్సిన బాధ్యత ప్రస్తుతం చంద్రబాబు మీదే ఉందన్నారు. బుడమేరుకి రిటర్నింగ్ వాల్ కట్టాల్సిందే అని డిమాండ్ చేశారు. వరదల్లో ఇప్పటివరకు ముప్పై ఐదు మంది చనిపోయారు, ఐదు లక్షల మంది నష్టపోయారన్నారు. ఇది ఘోర విపత్తు అని, ఇంత పెద్ద విపత్తు సంభవిస్తే ప్రధాని మోదీ కనీసం స్పందించలేదన్నారు. విజయవాడ వరదలు కేంద్రానికి కనిపించడం లేదన్నారు. ఇక్కడి ఎంపీల మద్దతుతో ప్రధాని అయ్యారనే సంగతి మరిచారు అని, ఏపీ ప్రజల కష్టాలు మోదీకి కనిపించడం లేదన్నారు. కేంద్రం వెంటనే స్పందించి జాతీయ విపత్తుగా ప్రకటించి నష్టపోయిన ప్రతి ఇంటికి కనీసం లక్ష రూపాయలు సాయం చేయాలి అని షర్మిల డిమాండ్ చేశారు.